రఘురామకృష్ణంరాజు ఆయన్ని గతంలో ఏదో కొన్ని కేసుల మీద ఆయన జైల్లో పెట్టడం జరిగింది. ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు అప్పుడు ఏపీ పోలీసులు, ఏపీ సిఐడి అధికారులు ఆయన కొట్టారని, ఆయన మీద లాఠీ చార్జ్ చేశారని, తన గుండెల మీద కూర్చొని కొట్టారని చెప్పేసి ఎన్నో ఆరోపణలు చేశాడు. ఆయన ఆ రోజు నుంచి స్టిల్ ఇంకా దాని మీద పోరాటం చేస్తూనే వస్తున్నాడు. సుప్రీంకోర్టులో కేసులు అంటాడు, హైకోర్టులో కేసులు అంటాడు. మరి ఇప్పుడు కూటమి వాళ్ళదే అధికారం. మళ్ళీ ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఆ అధికారుల మీద అంతా కూడా తన ప్రతాపం కూడా చూపిస్తున్నాడు. కొంతమంది అధికారులకి ఇంకా పదవులు ఇవ్వలేదు, కొంతమంది అధికారులను సస్పెండ్ చేశారు, రకరకాలుగా నడుస్తుంది. అందులో ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు డిప్యూటీ స్పీకర్ కూడా ఇప్పుడు ఇంకొంచెం అధికారం వాళ్ళదే కదా, ఇంకొంచెం ఆయన ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ తీసుకున్నాడు. దాని మీద ఎలాగైనా సరే తనను ఎవరైతే ఇబ్బంది పెట్టించారో అధికారుల మీద కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి పోరాటం చేస్తున్నాడు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాడు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని విషయాల్లో వెనుకడుగేస్తున్నాడు. దానికి సంబంధించి కూడా రఘురామకృష్ణరాజు గారు కొంచెం చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కోపంగానే ఉన్నాడు. అదేవిధంగా నిన్న కూడా ఏపీసీఐడి ఆఫీస్కి వెళ్ళినట్టుగా ఉన్నాడు ఇన్వెస్టిగేషన్లో భాగంగా. ఈ రఘురామకృష్ణంరాజు గారు జైల్లో తన గుండెల మీద కూర్చొని తనను కొట్టిన వ్యక్తిని గుర్తించడం జరిగింది. పాపం ఆ గుండెల మీద కూర్చొని కొట్టినటువంటి వ్యక్తి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సభ్యుడు. తెలుగుదేశం పార్టీ సభ్యుడు ఆయన. పైపిచ్చు గుడివాడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భార్యకు సమీప బంధువు ఆయన. ఎవరైతే రఘురామకృష్ణంరాజు గారు గుండెల మీద కూర్చొని కొట్టారో ఆ వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ గుడివాడ ఎమ్మెల్యే భార్యకు సమీప బంధువు ఆయనే తులసీబాబు. కాబట్టి ఆ తులసీబాబునే వ్యక్తి మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పాపం రఘురామకృష్ణంరాజు గారికి చాలా బాధేస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గుడివాడ ఎమ్మెల్యే సమీప బంధువు అయినటువంటి తులసీబాబు ఆయన మీద నారా చంద్రబాబు నాయుడు గారి యాక్షన్ తీసుకోమంటే తీసుకుంటాడా? చర్యలు తీసుకోమంటే తీసుకుంటాడా? ఒకవేళ ఏం చర్యలు తీసుకుంటే గుడివాడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సైలెంట్గా ఉంటాడా? ఎవరో రఘురామకృష్ణంరాజు అనే వ్యక్తి చెప్పినంత మాత్రాన ఆయన మీద కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద మళ్ళీ ఫైర్ అవుతాడు. అందుకని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడా కానీ ఆ తులసిబాబు మీద కఠిన చర్యలు తీసుకోవడానికి సుముఖంగా లేడు. అది ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు జీర్ణించుకోలేకపోతున్నాడు పాపం.
ఆయన ఆవేదన, సుప్రీంకోర్టులో కేసులు వేస్తారు, ఇక్కడ వేస్తారు, అక్కడ వేస్తారు, అన్నీ కూడా అటర్ ఫ్లాప్ అవుతున్నాయి. నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో కేసుకు సంబంధించి గట్టిగానే సుప్రీంకోర్టు కూడా రఘురామకృష్ణరాజు గారికి గడ్డి పెట్టింది. ఎందుకంటే ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పేసి ఆయన కేసుల్ని వేరే రాష్ట్రానికి వేరే కోర్టుకు, అంటే వేరే రాష్ట్ర హైకోర్టుకు కూడా పంపించాలని చెప్పేసి, ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి ఏదో పెద్ద పెద్ద కేసులు కూడా వేశాడు. సుప్రీంకోర్టు గట్టిగా ముట్టికాయలేసింది. అయ్యా నీకేం పని అయ్యా, అదంతా కూడా మా పరిధిలో ఉంటుంది, మేము చూసుకుంటాము, మీరు సైలెంట్గా ఉండండి అయ్యా అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా నిన్న ముట్టికాయలేసింది. అయినా కానీ ఈయనకి మాత్రం బుద్ధి రాదు.